అద్భుతమైన వీడియోలు Khadgam Ministry అనే ఈ ఛానల్లో బైబిల్కి సంబంధించిన ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అప్డేట్స్గా వస్తాయి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలియని వారికి షేర్ చేయండి. ఇవి సండే స్కూల్ పిల్లలకును, విశ్వాసులకును, సేవకులకును బైబిల్ని అర్థవంతంగా చదవటానికి, బోధించటానికి కూడా ఎంతగానో సహాయపడతాయి. ఆల్రెడీ ఈ వీడియోలన్నీ ఈ ఛానల్లో రెఫరెన్స్తో సహా వివరంగా ఉన్నాయి. చూడండి, బైబిల్ని అర్థవంతంగా చదవండి.
దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. తెలుగు బైబిల్ క్విజ్ పార్ట్-37. ఈ క్విజ్లో 16 క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి 10 సెకండ్స్ మాత్రమే టైం ఉంటుంది. ఈ క్విజ్లో ఎవరైతే ఎన్ని ఎక్కువ క్వశ్చన్స్ చెబుతారో వారే ఈ క్విజ్కి విన్నర్స్. ఫస్ట్ క్వశ్చన్, బైబిల్ గ్రంథములో రాత్రంతా ప్రార్థించిన మూడవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో రాత్రంతా ప్రార్థించిన మూడవ వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యేసు ప్రభువారు. రిఫరెన్స్ లూకా సువార్త 21వ అధ్యాయము 37వ వచనము.
Very good. First question sister Draksha is winner. Second question, Bible గ్రంథములో ఉన్న 12 మంది అపోస్తలులలో మూడవ అపోస్తలుడు ఎవరు? బైబిల్ గ్రంథములో ఉన్న 12 మంది అపోస్తలులలో మూడవ అపోస్తలుడు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ జెబెదయి కుమారుడైన యాకోబు. రిఫరెన్స్ మత్తయి సువార్త 10వ అధ్యాయము 2వ వచనము.
Very good. Second question sister Mounika is winner. Third question, Bible గ్రంథములో ఇజ్రాయేలీయుల ప్రజల మొదటి న్యాయాధిపతి ఎవరు? బైబిల్ గ్రంథములో ఇజ్రాయేలీయుల ప్రజల మొదటి న్యాయాధిపతి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఒత్నీయేలు. రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము 3వ అధ్యాయము 9వ వచనము.
Very good. Third question brother Ram Charan is winner. Fourth question, Bible గ్రంథములో ఉన్న రెండవ స్థూల దేహి ఎవరు? బైబిల్ గ్రంథములో ఉన్న రెండవ స్థూల దేహి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఏలి. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము 4వ అధ్యాయము 15 నుంచి 18 వచనములు.
Very good. Fourth question sister Pinky is winner. Fifth question, Bible గ్రంథంలో ఉన్న మూడవ ప్రవక్త ఎవరు? బైబిల్ గ్రంథంలో ఉన్న మూడవ ప్రవక్త ఎవరు? Your time start now.
సిస్టర్.
చెప్పు.
ఆన్సర్ సమూయేలు. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము 3వ అధ్యాయము 20వ వచనము.
Very good. Fifth question brother Ram Charan is winner. Sixth question, Bible గ్రంథంలో ఉన్న రెండవ ప్రవక్త్రి ఎవరు? బైబిల్ గ్రంథంలో ఉన్న రెండవ ప్రవక్త్రి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ దెబోరా. రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనము.
Very good. Sixth question sister Mounika is winner. Seventh question, Bible గ్రంథంలో ఉన్న రెండవ నెల పేరు ఏమిటి? బైబిల్ గ్రంథంలో ఉన్న రెండవ నెల పేరు ఏమిటి? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ జీప్. రిఫరెన్స్ మొదటి రాజుల గ్రంథము 6వ అధ్యాయము 1వ వచనము.
Very good. Seventh question sister Draksha is winner. Eighth question, Bible గ్రంథములో బాల్యము నుండే దేవుని యందు భయభక్తులు కలిగిన నాలుగవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో బాల్యము నుండే దేవుని యందు భయభక్తులు కలిగిన నాలుగవ వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యెహెజ్కేలు. రిఫరెన్స్ యెహెజ్కేలు గ్రంథము 4వ అధ్యాయము 14వ వచనము.
Very good. Eighth question sister Pinky is winner. Ninth question, Bible గ్రంథములో సోదె చెప్పించుకున్న రెండవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో సోదె చెప్పించుకున్న రెండవ వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ సౌలు. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము 28వ అధ్యాయము 7, 8 వచనములు.
Very good. Ninth question brother Ram Charan is winner. 10th question, Bible గ్రంథములో గడగడమని వణికిన మూడవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో గడగడమని వణికిన మూడవ వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఇజ్రాయేలీల ప్రజలు. రిఫరెన్స్ నిర్గమకాండము 19వ అధ్యాయము 16వ వచనము.
Very good. 10th question sister Mounika is winner. 11th question, Bible గ్రంథములో చిరంజీవి అని పిలువబడిన నాలుగవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో చిరంజీవి అని పిలువబడిన నాలుగవ వ్యక్తి ఎవరు? Your time start now.
సిస్టర్.
చెప్పు.
ఆన్సర్ అర్తహషస్త. రిఫరెన్స్ నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనం నుండి 3వ వచనము వరకు.
Very good. 11th question sister Draksha is winner. 12th question, Bible గ్రంథములో వేసుకున్న చెప్పులను విడిచివేసిన రెండవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో వేసుకున్న చెప్పులను విడిచివేసిన రెండవ వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ నయోమి పెనిమిటి అయిన ఎలీమెలెకు బంధువుడు. రిఫరెన్స్ రూతు గ్రంథము 4వ అధ్యాయము 8, 9 వచనములు.
Very good. 12th question sister Pinky is winner. 13th question, Bible గ్రంథములో నిద్ర పట్టని మూడవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో నిద్ర పట్టని మూడవ వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ అహష్వేరోషు. రిఫరెన్స్ ఎస్తేరు గ్రంథము 6వ అధ్యాయము 1, 2 వచనములు.
Very good. 13th question brother Ram Charan is winner. 14th question, Bible గ్రంథములో తమను తాము తగ్గించుకున్న ఐదవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో తమను తాము తగ్గించుకున్న ఐదవ వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ మనష్షే. రిఫరెన్స్ రెండో దినవృత్తాంతముల గ్రంథము 33వ అధ్యాయము 4వ వచనం నుండి 13వ వచనము వరకు.
Very good. 14th question sister Draksha is winner. 15th question, Bible గ్రంథములో గోనె పట్ట కట్టుకున్న నాలుగవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో గోనె పట్ట కట్టుకున్న నాలుగవ వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ సిరియా దేశపు రాజైన బెన్హదదు సేవకులు. రిఫరెన్స్ మొదటి రాజుల గ్రంథము 20వ అధ్యాయము 31వ వచనము.
Very good. 15th question sister Pinky is winner. 16th question, Bible గ్రంథములో ఆకాశము నుండి అగ్నిని కురిపించిన నాలుగవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో ఆకాశము నుండి అగ్నిని కురిపించిన నాలుగవ వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఏలియా. రిఫరెన్స్ రెండవ రాజుల గ్రంథము 1వ అధ్యాయము 10వ వచనము.
Very good. 16th question sister Mounika is winner. చూసారు కదా తెలుగు బైబిల్ క్విజ్. మరి ఒక వీడియోలో మరి ఒక క్విజ్తో మరలా కలుసుకుందాము. మీ అందరికీ మా వందనములు.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే 30 అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు. బైబిల్లోని ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న 1126 కఠిన పదాలు రిఫరెన్స్తో సహా వాటి అర్థాలు గల బుక్కు కావాల్సిన వారి క్రింది నెంబర్లకు కాల్ చేయండి.
Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా వందనములు. ఈ ఛానల్లో బైబిల్కు సంబంధించి ప్రతి కఠినమైన పదాలకు అర్థాలు వస్తాయి. కాబట్టి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.